ఓ మెల్లగా మెల్లగా మెల్లగా.
నా పాప ఏది ఫస్ట్?
మెల్లగా.
నా పాప.
ఓ మెల్లగా మెల్లగా మెల్లగా.
నా పాప ఏది ఫస్ట్?
మెల్లగా.
నా పాప. పాప
తాగిందక్క, తాగింది.
అరే ఉండు, నువ్వు కూర్చోక్క నేను. పాప
తాగిందక్క, తాగింది.
లేపు.
అరే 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 వద్దు. ఇట్లే చేస్తావు అక్క.
నువ్వు ఉండు ఫస్ట్.
స్నానం చెప్పు అక్కడ.
అరే నువ్వు ఉండు ఫస్ట్. లేపు.
అరే అరే అరే
బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
నువ్వు అట్లా ఇప్పుడు అట్లా కాదు. నువ్వు అట్లా ఇప్పుడు అట్లా కాదు. నేను పెద్ద ఇంట్లో, నువ్వు నేను కాకుండా నువ్వు ఎట్లా తింటావు?
నువ్వు పెద్ద.
చెప్పు. నువ్వు వద్దు ఫస్ట్. అరే నువ్వు నా బిడ్డ, ఇప్పుడు నువ్వు చెప్పు. నువ్వు వద్దు ఫస్ట్. లే లే తాగిపి, లే లే తాగిపి, బీడి తాగిపి.
అమ్మా మమ్మీ
తాగిపి. లే లే తాగిపి. లే.
బాధలన్నీ తీర్చేదే బారు, మందు దాగకుంటే.
ఏయ్! తల్లి తాగాలి.
అరే నువ్వు ఒకడివి.
ఏ నువ్వేంట్రా? నీదేంట్రా? ఇవ్వాలి.
పేదోడికైనా ధైర్యం వస్తది, పేదోడికైనా పండగొస్తది, పిచ్చోడికైనా
అక్క వద్దక్క. అక్క ఏ చిట్టి తల్లి.
ఆగు నువ్వు ఆగు.
అరే.
నా బిడ్డ ఇది.
తల్లివి నువ్వో నీ తండ్రిని నేను ఎవరినె.
నా బిడ్డని పడుకోబెట్టు ఫస్ట్.
చిన్న పాప కదా.
నా బిడ్డే ఇలా కూర్చోవాలి. పడుకో.
ఉయ్యాలో ఉయ్యాల ఊపిరే నీకు ఉయ్యాల ఔ మల్లా ఔ.
నా బిడ్డే. ఈ గిలాసులు ఇవి ఈ కూతురు నా కూతురు.
నీదే.
ఈ గిలాసులు ఇవి ఈ కూతురు నా కూతురు.
నీదే.
బాబులం మేము, మందు బాబులం.
అరే ఈ అక్క నువ్వు ఫస్ట్.
DJ Harsha Kalwakurthy.
అబ్బో. అరే ఈ అక్క నువ్వు ఫస్ట్. నువ్వు తాగొచ్చినావు చాలా. అరే ఈ అక్క నువ్వు ఫస్ట్.
ఏ నీ జుట్టు, ఈ నువ్వు.
చెప్పు ఏంది నీ బాధ?
బిర్యానీ రైస్ ఉంది, మొత్తం గలీజ్ అవుతుంది.
ఏ మూడు
నీ అవతారం చూసి ఆమె భయపడుతుంది.
అమ్మో, నేను మమ్మీరా, నేను మమ్మీరా.
అందాల చిన్ని దేవత ఆలయమే చేసి మాయద.
అరే పాపని, నువ్వు పాపని ఫస్ట్.
అసలేంటక్క, నాకు నచ్చదు.
అరే పాపని, నువ్వు పాపని first.
అసలేంటక్క, నాకు నచ్చదు.
Hi guys, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఇలా ఒక కొత్త ఫ్రాంక్ తోటి అయితే మేము ముందుకైతే వచ్చామన్నమాట. అది కూడా మా చెల్లి పాప పైన. సో పండుగ కదా, పండుగ రోజు ఇంకా తను పాపకైతే పడుకోబెట్టేసింది. తను కూడా రెడీ అయిపోయింది. మేమిద్దరం అయితే ఇంకా రెడీ కాలే అనమాట. సో మా చెల్లి పైన అయితే ఫ్రాంక్ చేద్దామని చెప్పేసి ఫిక్స్డ్గా అయితే మేమైతే కూర్చున్నాము. సో ఆల్మోస్ట్గా సో ఇంకా మా ఆయన కూడా ఇంట్లోనే ఉండు కదా, తనకైతే క్యామ్ అయితే ఆన్ చేయమని చెప్పేసి అంటాము. ఇంకేందంటే నా చిన్న పొట్టి ఉంది కదా, నీ పాపకు ఉయ్యాల పడుకోబెడతావు, మా పాపనేమో ఇట్లానే ఉంచుతావా, నా పాపని కేల్ చేయవు, నీ పాప నువ్వైతే రెడీ అవుతావు, మేమైతే రెడీ కామా అని చెప్పేసి నేనైతే తాగి వచ్చినట్టయితే యాక్ట్ చేశాను అనమాట. ఇప్పుడే నేనేమో మా షాప్ నుంచి అయితే వచ్చాను. సో ఇంకా నేను తాగడ పండగ రోజు కదా, వైన్స్ బీర్లు అన్నీ అయితే తెచ్చాను. సో నేను తాగినట్టు ఇంకా ఆమెను డిస్టర్బ్ చేసినట్టు పాపం చేసినట్టు రిస్క్ ఇస్తాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం అనమాట. సో గాయస్, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా? నువ్వైతే నా సైడే ఉండాలి. అయితే నీకు నేను తెలిసినట్టు తెలుసు కదా, ఆమె సైడే నువ్వు ఉండాలి. ఏందక్క నువ్వు ఇద్దరిని పాపని చూసుకోవాలి కదా, నీ పాప నువ్వు చూసుకున్నావు, అక్క పాపని చూసుకున్నావా, అక్క బయటికి పోయింది మన కోసం వంట
మనం చూసుకుంటామని.
Let's go to video.
5 minutes later.
ఓ మెల్లగా మెల్లగా మెల్లగా.
నా పాప ఏది ఫస్ట్?
మెల్లగా.
నా
నడిచొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్కేస్తే మాస్.
పాప.
అరే అక్క మెల్లగా వాటర్ తెస్తా.
పాప
తాగిందక్క, తాగింది తాగిందక్క, తాగింది.
అరే ఉండు, నువ్వు కూసాక నేను.
నీకు పాప లేచింది, పాపతో ఏం పని నీకు?
ఇప్పుడు ఆగు, నువ్వు రెడీ అయినావు, నా బిడ్డ ఎట్లా ఉంది, నేను ఎట్లా ఉన్నా?
అయితే నేనేం చేయాలక్క?
ఈ పాప లేపు.
అరే వద్దక్క.
లేపు.
అరే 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 వద్దు.
అరే వద్దు.
ఇట్లే చేస్తావు అక్క.
నువ్వు ఉండు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహా.
ఫస్ట్ స్నానం చెప్పు అక్కడ.
అరే నువ్వు ఉండు ఫస్ట్. నువ్వు అట్లా ఇప్పుడు అట్లా కాదు.
అక్క లేచిందక్క, వద్దు.
లేపు. నా బిడ్డని ఎట్లా చూసుకోలే నువ్వు?
నీ బిడ్డ ఏంటి, నా బిడ్డ ఏంటి, ఇద్దరు ఒకటే.
నువ్వు నేను తినకుండా నువ్వు తింటున్నావు. నేను పెద్ద ఇంట్లో నువ్వు నేను కాకుండా నువ్వు ఎట్లా తింటావు?
నువ్వు పెద్ద, నీకన్నీ తెలియాలి.
ఇప్పుడు నువ్వు చెప్పు.
చిన్న ఆమె తింటది.
నువ్వు వద్దు ఫస్ట్. అరే నువ్వు నా నా
జోల పాటవుతా నువ్వు
నువ్వు జరుగు ఫస్ట్.
లేచి.
లే లే, తాగిపి.
లేచి.
తాగిపి, బీడి తాగిపి.
అమ్మా, మమ్మీ.
తాగిపి.
బాధలన్నీ తీర్చేదేరా బారు, మందు దాగకుండా.
అలా కొడతాను, అట్లా ఏం చేస్తావు?
ఏ, ఎత్తుకోపోరా బయటికి, ఎత్తుకోపో.
ఏయ్, నీకు ఇట్లా ఎవరు చేసిర్రు? ఎవరు చేసి? ఆ? మమ్మీ, చిన్న మమ్మీ చేసింది. నువ్వు నా పాపను చూసుకోలే, ఈమె నా పాపను చూసుకోలే. నువ్వు నువ్వు ఉండు.
పాప ఏంటక్క?
నువ్వు ఆగు.
కాదు బేటా, ఏమైంది బేటా?
నువ్వు ఫోన్ పెట్టుకో. ఏయ్!
ఏమైంది బేటా, ఏమైంది, ఏమైంది?
నా బిడ్డే.
అక్క భయపడుతుంది అక్క.
ఓ షోడు తల్లి.
ఇట్లా ఏమేస్తావు అక్క చిన్న
ఇప్పుడు షోడు తల్లి తాగాలి.
అరే నువ్వు ఒకడివి.
ఏ నువ్వేంద్రా? నీదేంద్రా?
నయ్యా నువ్వు పిలిస్తే చెల్లిలా జన్మనిచ్చాను.
వద్దక్క.
నువ్వు అట్లా కాదు నువ్వు. ఏ, ఆగు, ఆగు. నా బిడ్డ, ఓ తల్లి.
ఏమైంది బేటా, ఎందుకు ఏడుస్తున్నావే చిట్టి తల్లి?
ఆగు నువ్వు, ఆగు.
अस्त्र है तू ही तेरा शस्त्र है हर
అరే
నా బిడ్డే ఇది.
అమ్మో, కాదు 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 బేటా.
ఇప్పుడు నీ చిన్న పాపని ఎట్లా పడుకోబెడతావు ఉయ్యాల? నువ్వు ఎట్లా పడుకోబెడతావు?
చిన్న పాప.
నా బిడ్డని పడుకోబెట్టు ఫస్ట్.
చిన్న పాప కదా.
నా బిడ్డే ఇలా కూర్చోవాలి.
ఉయ్యాలో ఉయ్యాల నా ఊపిరే నీకు ఉయ్యాల ఔ మల్లా ఔ.
ఈ గిలాసులు ఇది ఈ కూతురు నా కూతురు.
నీదే.
ఏ, బీరు,
అరే అన్నం తినని అక్క, తినలే, సగమే తిన్నా అయిపోయింది.
తాగురా బేటా, తుర్ర తాగురా.
అర్థమే కాదు అసలు.
ఇంకో నా బిడ్డ తాగింది, బిడ్డ తాగి.
ఇంటికి పెద్ద అంటే ఇంకా.
నే చోడు పేటలే. ఓ తాగింది రే.
చలో బేటా.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అరే ఈ అక్క, నువ్వు ఫస్ట్ నువ్వు తాగొచ్చినావు చాలా.
మాటకు మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా?
ఆగు. ఇంకో నా బిడ్డని చూడు, ఆగు.
ఓ, ఏమైంది బేటా? వద్దు.
ఉండు ఉండు నువ్వు ఉండు.
వామ్మో, వామ్మో.
ఉండు.
జోల పాటవుతా.
ఏమైంది చెప్పు. ఈ అన్నం చూడు ఎట్లా, ఈ అన్నం ఎవరు తింటారు?
నేను సగంలో సగమే తిన్నా, నాదే అన్నము.
నువ్వు ఎట్లా తింటావు? నాకు తెలియకుండా నువ్వు ఎట్లా తింటావు?
నువ్వు బాగా బయట తాగొచ్చినావు బాగా.
తాగొచ్చిన కదా, ఇచ్చేయి నా బిడ్డ, నాకు ఇచ్చేయి, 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 కోత పెట్టాను, ఇచ్చేయి, ఇచ్చేయరా.
తీసుకో.
ఓ
అక్క పో అక్క.
ఏయ్, నీ ఈ జుట్టు, ఈ నువ్వు, నీ అవతారం.
కాదు కాదు బేటా.
ఓ చిట్టి తల్లి రో, మా ఏడ్చినవా నువ్వు?
ఓ కాదు కాదు.
ఇట్లా ఇదే ఎంత ఏంది ఇవి?
అబ్బా ఏమైంది అక్క? అబ్బా
ఈమె ఏంది ఇట్లా? ఈ పాప ఏంది? జరుగు, కొట్టు ఈమె, కొట్టు. చీపురు తీసుకురా. ఈమె ఎట్లా స్నానం చేసుకుంది తెలియక చీపురు తీసుకురా.
వద్దు బేటా వద్దు, చిన్న పాప ఉంది ఇక్కడ, వద్దు బేటా వద్దురా.
చీపురు, చీపురు తే, చీపురు తే,
తాగింది మమ్మీ, ఇట్లానే చేస్తాను, నువ్వు కూర్చో. పాప కాడిపి.
చీపురు తే రాదే, చీపురు, చీపురు తే, చీపురు తే, నువ్వు చీపురు.
హలో బజ్జో బజ్జో
ఏ ఊకో అమ్మా, లే లే లే.
బజ్జో బజ్జో మమ్మీ చిట్టి తల్లి.
ఏంది చెప్పు, ఏంది నీ బాధ?
అరే ఇక్కడ బిర్యానీ రైస్ ఉంది, మొత్తం గలీజ్ అవుతుంది.
ఏ తే, ఏ తే పండు తే. నువ్వు నాకు పెద్ద అని ఎవరు కేలు చేస్తలేరు. నీ పని ఏంది, నీది ఏంది చెప్పు. అంత
ఇట్లా కొట్టాకమ్మా నువ్వు.
నువ్వు తెస్తున్నావు ఎందుకు, తీసుకుపోతున్నావు ఎందుకు పండు? చెప్పు పండు నువ్వు. నేను ఇంట్లో పెద్ద ఆమెని, ఈమె ఎట్లా చేస్తుంది చెప్పు.
చూడు పెద్దమ్మ మీరు చూడు.
బిడ్డ బిడ్డ, నేను మమ్మీరా పోలీ రే. ఏ నేనే ఎత్తుకోవాలి.
ఏడుస్తుందా కాదు, అట్లేం చేస్తున్నావు?
మా తల్లి దమ్మ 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 మోడియో మోడి.
నీ అవతారం చూసి ఆమె భయపడుతుంది.
నేను మమ్మీరా, నేను మమ్మీరా, నేను మమ్మీరా. లే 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 ఓ
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది.
లే లే.
అక్క ఇంకా చేసింది చాలా అక్క, ఇచ్చే. నువ్వేంటి అసలు నాకు?
సిన్ని సిన్ని పాదాలు చూడసాల లేని రెండు కన్నులు.
ఇచ్చేయి, ఇయ్యవే పాపని, నువ్వు పాపని ఫస్ట్.
అరే అసలు ఏంటక్క నాకు నచ్చదు.
ఓ ఓ ఓ ఫస్ట్ పట్టు పాపని, పాపని తీసుకో, ఏడుస్తుంది తీసుకో.
అట్లేం చేస్తావు అక్క పండుగ పూట?
పండుగ పూట పెద్ద అక్క గుర్తుకు రాలేదా?
గుర్తుకు రాలేదంటే నువ్వు తాగొచ్చినావు.
తాగొచ్చినానా?
అక్కడ తాగి వాళ్ళతో
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా తాగి?
నేను చూడలే.
మరి ఎందుకు అంటున్నావు?
నీ ఇట్లనే తెలుస్తుంది నువ్వు చేస్తే.
నా బిడ్డరే, నా బిడ్డరే, నా కుక్కరే, నా గుజ్జు కుక్క. బిడ్డరే, నా బిడ్డరే, నా కుక్కరే, నా గుజ్జు కుక్క. చీ చి చీ. మరి చూడరే, మరి చూడా. అమ్మో తల్లి బంగారం. ఈ అంత ఏంది ఇది? ఈ అవతారం నీ ఎంటికలు, ఓ నీ ఎంటికలు ఈడ ఉన్నాయి. ఓహో, నీ డ్రెస్సు, నువ్వు, నీ కమ్మలు చూడురో. ఏ, పిన్ని పిన్ని కొట్టు, పిన్ని తిను.
ఇప్పుడు ఈ అక్క చాలు చేసింది.
ఏడోకు ఏడోకు ఏడోకు, ఊరుకో ఊరుకో ఇప్పుడు.
నీకంటే నాకెవరున్నారే నా చెల్లెమ్మ.
ఏడవకు దమ్మా, ఏడవకే నా చిట్టి తల్లి, ఏడవకు.
ముల్లైతే నీ కంట్లో కన్నీరు.
నా బిడ్డ నీరే కోక, నా బిడ్డ నీరే.
పాలు తాపిస్తాలే, పాలు తాపిస్తా.
నా తల్లి నెయ్యి, నా జోజు బేటి, నా జోజు తల్లి, నా జోజు బేటరు.
బంగారమే బంగారమే.
పండుగ పూట ఎట్లా ఏం చేస్తావు అక్క?
ఇప్పుడు నువ్వు చేసేది న్యాయమా?
ఏంటి న్యాయమో ఏంటో
నీ పాప తీసుకో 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 తీసుకో, నువ్వు తీసుకో, నాకొద్దు తీసుకో. నా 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 కూతురే, నా కూతురు, నా బేటే, నా బేటే, చిన్న చిన్ని చిన్ని బేటే, ఈమె పెద్ద పెద్ద బేటే, నా చిన్ని చిన్ని బేటే, చిన్న చిన్న.
చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
నీతో నేను పెట్టుకోనక్క, నేను వెళ్ళిపోతున్నా పో.
ఏ ఏడికి పోతున్నావు?
వెళ్తున్నా నేను.
ఏ ఏ వద్దు వద్దు, దా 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 దా.
మా అక్క ఇంటికాడ వెళ్ళిపోతున్నా. వెళ్ళిపోతున్నా.
ఇది ఫ్రాంక్ ఏ బావ, ఆడ క్యామ్ ఆన్ చేసి.